తత్కాల్ పథకం ద్వారా టికెట్ బుక్ చేసుకునే విధంలో రైల్వే మంత్రిత్వ శాఖ కీలక మార్పులు తీసుకువచ్చింది. జులై ఒకటి నుంచి తత్కాల్ టికెట్ను బుక్ చేసుకోవాలంటే ఆధార్ ధృవీకరణ తప్పనిసరి అని స్పష్టం చేసింది. ఈ మేరకు నిన్న అన్ని రైల్వే జోన్లకు సర్క్యులర్ జారీ చేసింది. తత్కాల్ పథకం ప్రయోజనాలు సాధారణ ప్రయాణికులకు పూర్తిగా అందాలనే ఉద్దేశంతో ఈ నిర్ణయం తీసుకున్నట్లు రైల్వే శాఖ తన సర్క్యులర్లో పేర్కొంది. జూలై ఒకటవ తేదీ నుంచి Indian Railway Catering and Tourism Corporation website లేదా దాని యాప్ ద్వారా తత్కాల్ పథకం కింద టికెట్లను కేవలం ఆధార్ ధృవీకరణ పొందిన యూజర్లు మాత్రమే బుక్ చేసుకోగలరు అని మంత్రిత్వ శాఖ తెలిపింది. ఇంతేకాకుండా జూలై పదిహేనవ తేదీ నుంచి తత్కాల్ బుకింగ్ల కోసం ఆధారిత ఓటీపీ ధృవీకరణను కూడా తప్పనిసరిగా చేయనున్నారు. Railway passenger reservation system counter వద్ద లేదా అధికృత ఏజెంట్ల ద్వారా తత్కాల్ టికెట్లు బుక్ చేసుకునే సమయంలో యూజర్ అందించిన మొబైల్ నంబర్కు సిస్టమ్ ద్వారా జనరేట్ అయిన ఓటీపీ వస్తుంది. దానిని ధృవీకరించిన తర్వాత టికెట్ జారీ చేయబడుతుంది. ఈ విధానం కూడా జూలై పదిహేను నుంచి అమల్లోకి వస్తుంది అని సర్క్యులర్లో వివరించారు. అలాగే అధికృత టికెటింగ్ ఏజెంట్ల తత్కాల్ టికెట్ బుకింగ్ ప్రారంభమైన మొదటి ముప్పై నిమిషాల పాటు ఓపెనింగ్ డే టికెట్లను బుక్ చేయడానికి అనుమతించారు. ప్రత్యేకించి ఎయిర్ కండిషన్ క్లాసులకు ఉదయం పది గంటల నుంచి పది గంటల ముప్పై నిమిషాల వరకు, నాన్ ఏసీ క్లాసులకు ఉదయం పదకొండు గంటల నుంచి పదకొండు గంటల ముప్పై నిమిషాల వరకు తత్కాల్ టికెట్ బుక్ చేయకుండా పరిమితి విధించారు. ఈ మార్పులపై అనుగుణంగా సిస్టంలో అవసరమైన సవరణలు చేయాలని Centre for Railway Information System railway మంత్రిత్వ శాఖ ఆదేశించింది. ఈ మార్పుల గురించి అన్ని జోనల్ రైల్వేలకు తెలియజేయాలని కూడా సూచించింది. ప్రజలకు ఈ కొత్త నిబంధనలపై విస్తృతంగా ప్రచారం కల్పించి వారికి అవగాహన కల్పిస్తామని కూడా సర్క్యులర్లో హామీ ఇచ్చారు.